ఇంటికి కట్టిన తోరణాలు ఇంకా పచ్చగానే ఉన్నాయి. వేసిన పందిరి ఇంకా తీయనే లేదు. నూతన దంపతుల కాళ్లపారాణి ఇంకా ఆరనే లేదు. కానీ ఘోర ప్రమాదం వారిని కబళించింది. తిరుపతి వెళ్లి వస్తుండగా మృత్యు వారిని కాటేసింది. పెళ్లైన వారం రోజులకే ఘోర రోడ్డు ప్రమాదంలో నవదంపతులతో పాటు మరో ముగ్గురు ప్రాణాలు వదిలారు. ఇదిగో ఇంట్లోనే పెళ్లి జరిగింది. వేసిన పందిరి అలాగే ఉంది. ఇంటికి అలంకరించిన లైట్లు అలాగే ఉన్నాయి. చుట్టాలు కూడా ఇంట్లోనే ఉన్నారు. ఇంతలోనే ఘోరం. పెళ్ళై తిరుపతి వెళ్లి వస్తుండగా ఘోర రోడ్డు ప్రమాదం ఆ ఇంటి వారిని బలి తీసుకుంది. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, అతని తల్లిదండ్రులతో పాటు డ్రైవర్ ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచారు. సికింద్రాబాద్లోని వెస్ట్ వెంకటాపురానికి చెందిన రవీందర్, లక్ష్మీ దంపతుల కుమారుడు బాలకిరణ్ ఉన్నాడు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన బాలకిరణ్ కు కావ్యశ్రీతో వివాహం జరిగింది. అంగరంగ వైభవంగా వీరి వివాహం జరిగింది. ఈ క్రమంలో పెళ్లైన తర్వాత రవీందర్ దంపతులు నూతన వధూవరులతో కలిసి తిరుమలకు వెళ్లారు. అక్కడ శ్రీవారి దర్శనం చేసుకున్న తర్వాత తిరిగి వస్తున్న క్రమంలో నల్లగట్ల హైవేపై వీరు ప్రయాణిస్తున్న కారు అతివేగంగా వచ్చి ముందున్న లారీని ఢీకొట్టింది. ఈ ఘటనలో రవీందర్తో పాటు అతడి భార్య లక్ష్మి, కుమారుడు బాలకిరణ్, కోడలు కావ్య తీవ్రంగా గాయపడి స్పాట్లోనే చనిపోయారు. వెంటనే స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. పెళ్లైన వారం రోజులకే ఆ ఇంట్లో విషాదం నెలకొంది. నవదంపతుల కాళ్లపారాని ఆరకముందే ఆ ఇంట్లో చావు మేళాలు కనిపిస్తున్నాయి. బంధువుల నవ్వులు కాస్త ఇప్పుడు రోదనలుగా మారాయి. అతివేగం ఆ కుటుంబాన్ని చిదిమేసింది. ఇలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదు అంటున్నారు కుటుంబ సభ్యులు. దేవుడి దగ్గరికి వెళ్తే ఆ దేవుడు కూడా ప్రాణాలను కాపాడలేకపోయారని బోరుమంటున్నారు. అతివేగం చాలా ప్రమాదకరం. ఇటీవల చాలా రోడ్డు ప్రమాదాలు అతివేగం కారణంతోనే జరుగుతున్నాయి. ఓవైపు నిద్రమత్తు, మరోవైపు అతివేగం ప్రాణాలు తీస్తోంది. తెల్లవారుజాము ప్రయాణాలు మానుకోండి, కంటి నిండా నిద్ర ఉంటేనే ప్రయాణాలు చేయండి అని అంటున్నారు నిపుణులు. So be careful.
ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున అర్లీ మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్కి ఈ ఆళ్లగడ్డ రూరల్ పరిధిలోని నల్లగట్ల అని చెప్పేసి విలేజ్ ఉంది. ఈ నల్లగట్ల దగ్గర ఒక ఆగి ఉన్న లారీని కర్ణాటక లారీ అతను అప్పుడప్పుడే దిగి నేచర్ కాల్క్ అని చెప్పేసి దిగినాడు. ఈ లోపల ఈ కడప సైడ్ నుంచి ఒక మారుతి స్విఫ్ట్ కారు వచ్చి ఆ డ్రైవరు లారీని గుద్దడం జరిగింది. దాంట్లో ఆన్ the spot ఐదు మంది చనిపోవడం జరిగింది. దీంట్లో వీళ్ళు ఆరా తీస్తే మంత్రి రవీందర్ అని చెప్పేసి ఆల్వాల్ డిస్టిక్, హైదరాబాద్ సిటీ. వీళ్ళ ఇద్దరు కొడుకులు ఉదయ్, కిరణ్, అదేవిధంగా వీళ్ళ కోడలు కావ్య, తర్వాత వాళ్ళ భార్య లక్ష్మి అని చెప్పేసి వీళ్ళ ఐదు మంది కూడా ఆన్ the spot చనిపోవడం జరిగింది. వాళ్ళ బంధువులకు కూడా తెలియజేయడం జరిగింది. బాడీ షిఫ్ట్ చేస్తున్నాము. వాళ్ళ బంధువులు కూడా వస్తున్నారు. వస్తే కంప్లైంట్ తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తాం.
వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
వీళ్ళు తిరుమల నుంచి వస్తున్నారు. తిరుమల వెళ్ళి రిటర్న్ బ్యాక్లో.